Hi hello friends, welcome to back our channel. ఎండాకాలంలో ఎక్కువగానే హెల్ప్ అయ్యే కొన్ని కిచెన్ టిప్స్ షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ టిప్స్ ఏమో అని చూద్దామండి. టిప్ నెంబర్ వన్ అండి, టెంకాయ చిప్పను నేను హోల్డ్ చేసి తీసుకున్నానండి. తర్వాత రబ్బర్ బ్యాండ్ వేస్తున్నానండి. ఒక మూడు రబ్బర్లు వేసానండి. సేమ్ నేను వీడియోలో చూపించే విధంగా వేయండి. వేస్ట్ బాటిళ్ళు ఒకటి తీసుకొని కింద భాగము కట్ చేసి తీసుకున్నానండి. దీనిపైన టెంకాయ చిప్పను పెట్టి సోప్ పెట్టాలి. మనము యూజ్ చేసిన తర్వాత సోప్ అలాగే పెడతాం కదండి, కరిగిపోతుంది కదా. ఈ విధంగా పెట్టడం వలన నీళ్ళు అంతా కూడా ఆ వేస్ట్ బాటిల్ మనం కట్ చేసాం కదండి, దాంట్లో అనేది పడుతుందండి. సోప్ కూడా ఎక్కువ రోజులు వస్తుందండి. టిప్ నెంబర్ టూ అండి, ఎండాకాలంలో చక్కెర బాక్స్ మీరు ముట్టినప్పుడు చక్కెర కొంచెం తేమ విధంగా ఉంటుంది కదండి. మీరు కొంచెం టెంకాయ చిప్పను పెట్టడం వలన తేమ అనేది ఉండదండి. ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ త్రీ అండి, ఒక చిన్న గ్లాస్ పైన ఒక టెంకాయ చిప్పను పెట్టండి. చూడండి, ఈ విధంగా ఒక రెండు అగరబత్తీలు తీసుకొని కొంచెం పైన భాగం మాత్రమే పొడి చేసి తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అండి. మనకు కడ్డీ అనేది అవసరం ఉండదండి. కొంచెం కాఫీ పొడి తీసుకోండి, కొంచెం టెంకాయ నారుని తీసుకోండి, ఒక రెండు కర్పూరము పెట్టి వెలిగించండి. ఇది బాగా వెలిగించి పొగ రావడానికి స్టార్ట్ అవుతుంది కదండి. ఇంట్లో అంతా పొగ వదలడం వలన మీరు టెంకాయ చిప్ప తీసుకొని ఇంట్లో అంటే ఇంట్లో అంతా పొగ చూపించవచ్చండి. ఒక మంచి స్మెల్ ఉంటుందండి. కాఫీ స్మెల్కు బొద్దింకలు రావండి. కర్పూరము అగరబత్తి స్మెల్కు దోమలు కూడా రావండి. ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ ఫోర్ అండి, మనము ఉల్లిగడ్డలు ఎక్కువగా తెస్తాం కదండి. పాడవకూడదు అంటే, తర్వాత మొలకలు కూడా రాకూడదు అంటే మీరు టెంకాయ చిప్పలను ఈ విధంగా కింద వేసి తర్వాత ఉల్లిగడ్డలు పెట్టండి. ఈ విధంగా పెట్టడం వలన పాడవండి, మొలకలు కూడా రావండి. కావాలంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి, మా ఇంట్లో ఎక్కువగా వేడిగా ఉంది, ఏసీ లేదు అనేవాళ్ళు టెంకాయ చిప్పలో నీళ్లు వేసి ఫ్రీజర్లో పెట్టండి, లేదా ఐస్ క్యూబ్స్ అయినా తీసుకోవచ్చండి. ఇది మీ రూమ్లో ఫ్యాన్ కింద, మీకు రూమ్లో ఎక్కువగా వేడిగా అనిపిస్తుంది అనేవాళ్ళు ఫ్యాన్ కింద ఇది పెడితే రూమ్ అంతా కూడా చల్లగా ఉంటుందండి. కొద్దిసేపటికి అంతా కూడా చల్లగా అవుతుందండి. రూమ్ అంతా లేదు హాల్లో పడుకుంటాము అనేవాళ్ళు, హాల్లో చల్లగా ఉండాలి అనేవాళ్ళు హాల్లో కూడా పెట్టడం వలన మీ హాల్ అంతా కూడా చల్లగా ఉంటుందండి. ఏసీ కూడా అవసరం ఉండదండి మీకు. అన్ని టిప్స్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.